Hi guys, this is Raghu and welcome back to my channel. God of masses Padma Bhushan నటసింహం నందమూరి బాలకృష్ణ కెరీర్లో one of the best comeback ను సొంతం చేసుకున్న సినిమాల్లో అఖండ సినిమా ముందు వరుసలో నిలుస్తుంది. వరుస డిజాస్టర్లతో సతమతమవుతున్న టైంలో ఒక సంజీవని మంత్రంలా పనిచేసింది అఖండ మూవీ. ఊహకందని రేంజ్ లో ఊచకోత కోసింది. బాలయ్య కెరీర్లోనే బెస్ట్ కంబ్యాక్ మూవీగా నిలిచిపోయింది. కోవిడ్ తర్వాత ఆంధ్రాలో టికెట్ రేట్స్ ఇష్యూలు ఒకవైపు, కోవిడ్ భయంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రాలేని పరిస్థితులు మరోవైపు. అలాంటి టైంలో మూవీ టీం ధైర్యం చేసి సినిమాపై నమ్మకంతో భారీ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా 1800 థియేటర్లలో విడుదల చేయగా ఎక్సలెంట్ లాంగ్ రన్ ను సొంతం చేసుకుని 80 కోట్లకు పైగా షేర్స్ ను అందుకొని 150 కోట్లకు పైగా గ్రాస్ ను అందుకొని బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఆ సినిమా తర్వాత బాలయ్య వరుసగా వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి లాంటి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ తో ఓవరాల్ గా హ్యాట్రిక్ ను కంప్లీట్ చేసుకొని లేటెస్ట్ గా డాకు మహారాజ్ మూవీతో జనవరి 12న సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చాడు బాలయ్య. సంక్రాంతి బరిలో భారీ పాన్ ఇండియన్ సినిమాలు రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్, అలాగే విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం వంటి భారీ చిత్రాలు పోటీలో ఉన్నప్పటికీ ఈ ముక్కోనపు పోటీని ఎదుర్కొని భారీ బ్లాక్ బస్టర్ ను సొంతం చేసుకున్నాడు బాలయ్య. అంతేకాకుండా వరుసగా 4 100 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తో రికార్డు సృష్టించాడు. అలాగే ఈ సినిమాతో తొలిసారిగా 100 కోట్ల షేర్ క్లబ్ లో కూడా చేరిపోయాడు బాలయ్య. మొత్తానికి ఈ సినిమాతో 180 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్, 90 కోట్లకు పైగా షేర్ కలెక్షన్స్ ని సొంతం చేసుకుని బాలయ్య తన సత్తా చాటుకున్నాడు. ఇలా బాలయ్య కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్స్ ని అందుకున్న ఈ సినిమా దాదాపుగా 5 వారాల తర్వాత ఓటీటీలో విడుదల చేయగా అక్కడ కూడా ఈ సినిమాకు విశేష స్పందన లభిస్తుంది. డాకు మహారాజ్ సినిమాని తెలుగుతో పాటుగా హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ చేయగా ఎక్సలెంట్ వ్యూయర్షిప్ తో మాస్ రచ్చ చేస్తుంది. నెట్ఫ్లిక్స్ లో టాప్ ప్లేస్ లో ట్రెండ్ అవుతుంది. ఈ సినిమాతో ఏకంగా ఇంటర్నేషనల్ రేంజ్ లో ట్రెండ్ అవుతున్నాడు బాలయ్య. ఇలా వరుసగా 4 బ్లాక్ బస్టర్ హిట్లతో మంచి ఫామ్ లో ఉన్న బాలయ్య సింహ, లెజెండ్, అఖండ లాంటి హ్యాట్రిక్ హిట్స్ కొట్టిన బోయపాటి కాంబోలో నాలుగో సినిమాగా అఖండ 2 రూపొందుతోంది. అఖండ సీక్వెల్ గా అఖండ 2 తాండవం టైటిల్ తో రీసెంట్ గా షూటింగ్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ప్రయాగ్రాజ్ కుంభమేళాలో మొదటి షెడ్యూల్ కూడా పూర్తి చేసుకున్నారు మూవీ టీం. ఈ సినిమా బాలయ్య కెరీర్ లోనే ఆల్ టైమ్ హైయెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం బాలయ్య దాదాపుగా 35 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకోవడం విశేషం. బాలయ్య కెరీర్ లోనే బాక్సాఫీస్ లెక్కల్లో రికార్డు క్రియేట్ చేసిన మూవీ అఖండ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా దాదాపు 150 కోట్ల వసూళ్లు కలెక్ట్ చేసి బాలయ్య కెరీర్ లోనే హైయెస్ట్ కలెక్షన్స్ వసూళ్లు చేసిన సినిమాగా రికార్డ్స్ క్రియేట్ చేసింది. అయితే ఈ సినిమా తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి టాక్ పరంగా బాగున్నప్పటికీ కలెక్షన్లు మాత్రం 150 కోట్లు దాటలేదు. ఒక్క డాకు మహారాజ్ సినిమా మాత్రం అఖండ కలెక్షన్స్ ని క్రాస్ చేసిందనే చెప్పాలి. దాదాపుగా 180 కోట్ల కలెక్షన్స్ తో ఊచకోత కోసింది. ఇలా అఖండతో 4 ఏళ్ల క్రితమే బాలయ్య 150 కోట్లు బాక్సాఫీస్ దగ్గర వసూలు చేశాడంటే ప్రస్తుతం ఆయన క్రేజ్ ఎంతలా పెరిగిందో ఊహించొచ్చు. కాబట్టి అఖండ 2 మూవీ బాక్సాఫీస్ లెక్కలు అంతకు మించి ఉంటాయని అభిమానులు అంచనాలు వేస్తున్నారు. అయితే అఖండ-2 సినిమాతో బాలయ్య డే 1 కలెక్షన్స్ తో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేయబోతున్నాడు అనేది అభిమానుల్లో ఇప్పుడు మెయిన్ గా చర్చ నడుస్తుంది. ఇప్పటికే విడుదలై బాక్సాఫీస్ ని షేక్ చేసిన డాకు మహారాజ్ మూవీ మొదటి రోజే 50 కోట్ల గ్రాస్ వసూలు చేసి బాలయ్య కెరీర్ లోనే బెస్ట్ ఓపెనింగ్ సాధించిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. ఇక ఇదే ఊపులో అఖండ-2 పాన్ ఇండియా రేంజ్ లో విడుదల కాబోతుండడంతో మొదటి రోజు కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవాలని అందరిలో ఆసక్తి పెరుగుతోంది. డాకు మహారాజ్ విషయంలో జరిగినట్టు కాకుండా అఖండ-2కి థియేటర్లు కావాల్సినన్ని దొరికి పాన్ ఇండియా రేంజ్ లో సినిమాని భారీగా ప్రమోట్ చేయగలిగితే మాత్రం అఖండ-2 మొదటి రోజే 100 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించడం పెద్ద కష్టమేం కాదు. ఇది కేవలం ఒక అంచనా మాత్రమే. సినిమా విడుదలై అఖండ పార్ట్ 1ను మించి అఖండ పార్ట్ 2లో కంటెంట్ ఉంటే మాత్రం సినిమా మొదటి రోజు వసూళ్లతో పెద్ద సంచలనం సృష్టిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అఖండ-2తో ఏకంగా 300 కోట్ల నుండి 400 కోట్ల టార్గెట్ గా బరిలోకి దిగాలని మేకర్స్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. అయితే 300 నుండి 400 కోట్ల టార్గెట్ అంటే దానికి తగ్గట్లే సినిమా నిర్మాణం కూడా ఉండాలి. అఖండ పార్ట్ 1 కి 60 కోట్ల బడ్జెట్ పెట్టగా 150 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇక 4 ఏళ్లలో బాలయ్య మార్కెట్ పెరిగిపోయింది కాబట్టి అఖండ-2కి ఖచ్చితంగా 150 కోట్లకు పైగా ఖర్చు పెట్టాల్సిందే. 150 కోట్లకు పైగా బడ్జెట్ పెడితే వసూళ్ల పరంగా 300 నుండి 400 కోట్లు రావడం పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే బాలకృష్ణ అఖండ సినిమాకు సంబంధించి సౌత్ లో కంటే నార్త్ లోనే ఎక్కువగా క్రేజ్ ఉంది. హిందుత్వం కాన్సెప్ట్ లో వస్తున్న ఈ సినిమా ఇప్పటికే మహాకుంభమేళా టైంలో బాలయ్యకు సంబంధించిన పోస్టర్లు బస్సుల పైన కనిపించడంతో నార్త్ లో బాలయ్య క్రేజ్ ఎలా ఉందో అర్థమవుతుంది. అయితే అలాంటి అఖండ-2కి 150 నుండి 200 కోట్లు బడ్జెట్ పెడితే ఖచ్చితంగా 300 కోట్లు బాక్సాఫీస్ టార్గెట్ పెట్టుకుని బరిలోకి దిగాల్సి వస్తుంది. మరి బాలయ్య అఖండ-2 మూవీ 300 కోట్ల బాక్సాఫీస్ టార్గెట్ ని రీచ్ అవుతుందా? సినిమాకి అన్ని కోట్ల కలెక్షన్స్ సాధ్యమేనా? అఖండ-2 డే 1 కలెక్షన్స్ తో బాలయ్య ఎలాంటి రికార్డులు క్రియేట్ చేయబోతున్నాడు? ఇప్పటి వరకు ఉన్న రికార్డ్స్ ని అఖండ-2 మూవీతో బద్దలు కొడతాడా అనేది ముందు ముందు తెలుస్తుంది. మరి మున్ముందు అఖండ-2 ఎలాంటి కలెక్షన్ సాధించబోతుంది అనే దానిపై మీ విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్స్ లో తెలియజేయండి. So that's all guys. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.